హలో అండి, నమస్తే. Welcome to my channel renuto kasepu. ఈరోజు మన ఛానల్లో నేను పూజ ఎలా చేస్తానో చూపిస్తాను, ఉద్యాపన ఎలా చేసుకోవాలో కూడా చెప్తాను. ఈ రోజుతోటి నవరాత్రులు అయిపోతాయి కదా, తర్వాత రోజువారీ వారాహి పూజ ఎలా చేసుకోవాలో కూడా చెప్తాను. ముందుగా నేను ఇల్లంతా శుభ్రం చేసుకొని స్నానం చేసేసి ధూపం కోసం నిప్పులు రెడీ చేస్తాను. నేను ఈరోజు ప్రసాదం కోసం మినప చెక్కలు చేశానండి. చాలా క్రిస్పీగా కరకరలాడుతూ భలే ఉంటాయి. వీటిని శ్రమ లేకుండా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఒకసారి వీడియో పెడతాను. ఇకపోతే చాలామందికి డౌట్ ఏంటంటే ఉద్యాపన ఇవాళ చేయాలా రేపు చేయాలా అని. మీరు కనుక పొద్దున పూట అంటే మార్నింగ్ టైమ్స్లో పూజ చేసే పని అయితే ఉద్యాపన రేపు అంటే సోమవారం రోజు మీరు రోజు చేసినట్లుగానే పొద్దున పూటే చేసుకోవాలి. అదే మీరు గనక పూజ నాలాగా ఈవినింగ్స్ అంటే సాయంత్రం పొద్దుగూకిన తర్వాత చేసుకునే పని అయితే ఉద్యాపన ఈరోజు అంటే ఆదివారం రోజు చేసుకోవాలన్నమాట. అది కూడా రోజు మనం చేసుకున్నట్లుగానే ఈవినింగ్ టైమ్సే చేసుకోవాలి. ఉద్యాపన కోసం చిన్న మంత్రం ఉంటుంది, అది చూసి చదువుకోండి. లేదా ఇప్పుడు యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి కదా, ఏదైనా వీడియో అయినా పెట్టుకోవచ్చు. అది కూడా కుదరదనుకుంటే అమ్మతోటి, అమ్మ ఈ సంవత్సరం పూజ చక్కగా చేసుకున్నాము, మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా పూజ ఇలానే చేసుకునేలాగా కరుణించు తల్లి, నీ అనుగ్రహం మాకెప్పుడు ఉండాలి తల్లి అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని పీటని 3 సార్లు కదిలిస్తే సరిపోతుంది. కలశం కూడా అలానే 3 సార్లు కదిలించాలి. ఆఖరి రోజు అంటే 9వ రోజు అంటే ఈరోజు అమ్మకి చీర కూడా పెట్టాలి. ఉంటే పెట్టండి, లేదా జాకెట్ ముక్క పెట్టినా పర్వాలేదు. అది కూడా పెట్టలేము అనుకునే వాళ్ళు బాధపడకండి, తాంబూలం ఇచ్చినా సరిపోతుంది. చీర, గాజులు, పువ్వులు, పండ్లు అన్నీ ఒక ప్లేట్లో పెట్టి పూజ పక్కన పెట్టుకోవాలి. పూజ అయిన తర్వాత అమ్మకి సమర్పించి తర్వాత ఆ చీరని మీరైనా కట్టుకోవచ్చు, లేదా ఎవరికైనా ఇవ్వచ్చు కూడా. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మకి తప్పకుండా దిష్టి తీయండి ఎర్ర నీళ్ళతోటి. ఇదిగోనండి, మేము ఇలా పూజ చేస్తామండి. నండూరి గారి వీడియో పెట్టుకొని చూస్తూ చెప్పినట్లు చేస్తాము. నాకు పుస్తకం పెట్టుకొని చదవాలంటే మంత్రాలు కొంచెం తప్పు దొర్లుతాయేమోనని భయం అండి. అసలే అమ్మవారు చాలా పవర్ఫుల్ కదా. అదే ఇలాంటి పెద్దవాళ్ళైతే చక్కగా స్పష్టంగా అన్ని మంత్రాలు చెప్తారు కదా, అందుకని ఇలా కంటిన్యూ అయిపోయామన్నమాట. ఇకపోతే అమ్మకి దిష్టి ఎందుకు తీయాలి అనుకుంటే మనమే అమ్మని అలంకరించుకొని అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ చూస్తూ అమ్మని ఎంత చక్కగా ఉన్నావమ్మా, ఎంత కలగా ఉన్నావమ్మా, ఎంత బాగున్నావు అని చెప్పి మన దిష్టే తగులుతుంది. అందుకని దిష్టి తీయాలన్నమాట. ఇక రోజు వాడిన పూలన్నీ నేను ఒక కవర్లో వేసి ఉంచాను. లాస్ట్ రోజు పూలన్నిటినీ సేకరించి, అదేనండి వాడిన పూలు, ఇంకా అక్షింతలు, కుంకుమ, పసుపు మిగిలినవి ఉంటాయి కదా, అవి మనమైనా పెట్టుకోవచ్చు, లేదా ఎక్కువ అవుతాయి అనుకుంటే వాటిని కూడా తీసుకొని ఈ పూలు మిగిలిన పదార్థాలన్నీ పారే నీటిలో కలుపుకోవాలి. అలా కుదరని పక్షంలో ఎవరు తిరగని చోట చెట్లలో అయినా వేసుకోవచ్చు, మనం పెంచే కుండీల్లో అయినా వేసుకోవచ్చు. ఇకపోతే ఉద్యాపన చేసిన తర్వాత పీటని కదిలించిన తర్వాత దీపారాధన కొండెక్కిన తర్వాతే అన్నీ తీయాలి. ఒకవేళ మీకు కుదరకపోతే నెక్స్ట్ డే అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ డే మంగళవారం అయితే మాత్రం తీసిన వాటన్నిటినీ కవర్లోనే ఉంచేసి ఆ తర్వాత రోజు అంటే బుధవారం రోజు నీటిలో కలపండి. అమ్మ మాకు కలిసి వచ్చింది, అమ్మ దయ మాకు కలిగింది, అమ్మ మాకు పలుకుతుంది అనుకున్నప్పుడు రోజు కనుక మీరు పూజ చేయాలనుకుంటే ఈ వారాహిదేవిని రోజు సాయంత్రం పూట పటం పెట్టుకొని అలానే పూజించుకోవచ్చు. రోజు పూజించుకునేటప్పుడు సాయంత్రం పూట అష్టోత్తరం కానీ కవచం కానీ స్తుతి కానీ చదువుకుంటే సరిపోతుంది. లేదా 7 నామాలు 12 నామాలు ఉన్నాయి కదా, అవైనా చదువుకున్నా సరిపోతుంది. రోజు పానకం మాత్రం తప్పనిసరి. ఒకవేళ మీరు ఇంట్లో లేని పక్షంలో మీకు పూజ చేయటం కుదరనప్పుడు కూడా సాయంత్రం పూట నామాలు చదువుకోండి. ఇలా రోజు పూజ చేసేటప్పుడు మాత్రం బ్రహ్మచర్యం, కింద పడుకోవటం అవసరం లేదు. ఇకపోతే అమ్మకి పంచమి రోజు చాలా విశిష్టమైన రోజు. ప్రతి పంచమికి పూజ చేసుకోవాలనుకుంటే మనం ఎలా అయితే నవరాత్రులు చేసుకుంటామో అలానే చేసుకోవాలి. పానకం ప్రసాదం చేసుకొని సేమ్ నవరాత్రికి పూజ ఎలా చేస్తామో మొత్తం అలానే చేసుకోవాలి. అమ్మవారి అనుగ్రహం మనకి తప్పకుండా లభిస్తుంది. ఒకవేళ మేము ఇంకా పూజ చేయము, మళ్ళీ వచ్చే సంవత్సరం నవరాత్రులకే చేసుకుంటాము అనుకునే వాళ్ళు అమ్మవారి పటాన్ని శుభ్రం చేసుకొని బీరువాలో దాచిపెట్టుకోవచ్చు. పటం కాకుండా చిన్న వారాహి విగ్రహానికి పూజ చేసుకునే వాళ్ళు మాత్రం తప్పకుండా విగ్రహానికి రోజు పూజ చేయాలి. కుదరని పక్షంలో అమ్మకి దండం పెట్టుకొని గుడిలో అయినా ఇచ్చేయచ్చు, లేదంటే పారే నీళ్ళల్లో కలిపేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కొత్తది కొనుక్కోవచ్చు. నేను కూడా ఇవాళ సాయంత్రం ఉద్యాపన చేస్తానండి. ఫుల్ వీడియో రేపు అప్లోడ్ చేస్తాను. మరి ఈరోజు వీడియో మీకు నచ్చిందా? చాలా విషయాలు తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Om Varahidevi నమః.